మా చెర్ల మట్టి తల్లి, మా చెర్ల మట్టి తల్లి, మా చెర్ల మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో, ఓహో వైఎస్ఆర్ సిపి జెండా ఎత్తుకున్న యోధుడో,
మన అన్న రామకృష్ణ. మన అన్న పిన్నెల్లి.
మా చెర్ల మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో, ఓహో వైఎస్ఆర్ సిపి జెండా ఎత్తుకున్న యోధుడో.
మన అన్న రామకృష్ణ. మన అన్న పిన్నెల్లి.
జనం కొరకు జగనన్న సంధించిన బాణమో, ఓహో సంద్రంలా ఎగిసే పల్నాడు పౌరుషానివో, ఏయ్ ఓటమన్నదే ఎరుగని ప్రజాయుద్ధ మేరివో, ఓహో అలు పెరుగని సేవలకు చిరునామాగన్నరో, ఏ నిరుపేదల గడపల్లో పొద్దై పడిసిండురో, ఓహో పండు వెన్నెలై కోసిన ప్రగతి పోల పుంతరో.
అన్నా మన పిన్నెల్లి. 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 అన్నా మన పిన్నెల్లి.
మా చెర్ల మట్టి తల్లి, మా చెర్ల మట్టి తల్లి, మా చెర్ల మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో, ఓహో వైఎస్ఆర్ సిపి జెండా ఎత్తుకున్న యోధుడో.
మన అన్న రామకృష్ణ. మన అన్న పిన్నెల్లి.
ఓ మా చెర్ల ప్రాంత ప్రజల పండుగ నీ వైతివో, ఓహో మచ్చలేని పాలనకు శ్రీకారం చుడితివో, ఓహో కోట్ల నిధులు తెచ్చి కొత్త వెలుగులనే పంచరో, ఆ సంక్షేమ పథకాల ఫలాలనందించరో, ఆ దగా పడ్డ జీవితాల దరిద్రాన్ని తరిమెరో, ఓహో కల తప్పిన పల్లెల్లో పొద్దై పడిసిండురో.
అన్నా మన పిన్నెల్లి. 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 అన్నా మన పిన్నెల్లి.
మా చెర్ల మట్టి తల్లి, మా చెర్ల మట్టి తల్లి, మా చెర్ల మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో, ఓహో వైఎస్ఆర్ సిపి జెండా ఎత్తుకున్న యోధుడో.
మన అన్న రామకృష్ణ. మన అన్న పిన్నెల్లి.
ఓహో అన్నదాత రైతన్నల పచ్చని మోగానివో,
అన్నా మన పిన్నెల్లి.
సాగునీరు ప్రాజెక్టును తెచ్చిన జన గౌరవం.
అన్నా మన పిన్నెల్లి,
ఓహో సుందరంగ రహదారుల నిర్మాణం జరిపెరో.
అన్నా మన పిన్నెల్లి,
ఓహో నిరుపేద విద్యార్థుల భవితకు బాటేస్తివో.
అన్నా మన పిన్నెల్లి,
బడుగు బలహీన ప్రజల బంధమల్లుకున్నడో.
అన్నా మన పిన్నెల్లి,
అచల్ కష్టమంటూ తలుపు తడితే గమ్మల్లే సోకెను.
అన్నా మన పిన్నెల్లి,
మా చెర్ల మట్టి తల్లి, మా చెర్ల మట్టి తల్లి, మా చెర్ల మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో.
మన అన్న రామకృష్ణ,
ఓహో వైఎస్ఆర్ సిపి జెండా ఎత్తుకున్న యోధుడో.
మన అన్న పిన్నెల్లి.
ఓహో కులమతాలకతీతంగా కలిసిమెలిసి ఉన్నాడో.
అన్నా మన పిన్నెల్లి,
ఏ పార్టీ భేదాలు లేక సేవనెంతో చేశారో.
అన్నా మన పిన్నెల్లి,
నమ్ముకున్న తమ్ముళ్లకు చేయుతనందిస్తివో.
అన్నా మన పిన్నెల్లి,
ఓ న్యాయం ధర్మం సాయం సిద్ధాంతం అన్నాడో.
అన్నా మన పిన్నెల్లి,
ఓ మారుమూల గ్రామాల అభివృద్ధి లక్ష్యమై ఏ మా చెర్ల పుడమి తల్లి రుణం తీర్చుకుంటివో.
అన్నా మన పిన్నెల్లి, అన్నా మన పిన్నెల్లి,
మా చెర్ల మట్టి తల్లి, మా చెర్ల మట్టి తల్లి, మా చెర్ల మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో.
మన అన్న రామకృష్ణ,
ఓహో వైఎస్ఆర్ సిపి జెండా ఎత్తుకున్న యోధుడో.
మన అన్న పిన్నెల్లి.
ఓహో దుర్గి జనమంతా కలిసి ధూమ్ ధూమ్ చేశారు.
అన్న వెంట కదిలెను,
ఏ కారంపుడి ప్రజలంతా దండు కట్టుకున్నారు.
ఫ్యానుకు ఓటన్నరా,
ఏ వెల్దుర్తి అమ్మలంతా హోరతి పడుతున్నారు.
అన్నకు జై అన్నరా,
ఓ రెంట చింతలాగన్నలు జంగు నడుపుతున్నారు.
జెండనెత్తుకున్నారా,
అసలు చిన్న పెద్ద పిల్ల జల్ల ఒక్కటైతమన్నారు.
దీవెనలిస్తున్నారా,
ఓ రామకృష్ణ రెడ్డన్న గెలుపు కొండ్ల చూద్దాము.
వస్తావా తమ్ముడా.
మా చెర్ల మట్టి తల్లి, మా చెర్ల మట్టి తల్లి, మా చెర్ల మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో.
మన అన్న రామకృష్ణ,
ఓహో వైఎస్ఆర్ సిపి జెండా ఎత్తుకున్న యోధుడో.
మన అన్న పిన్నెల్లి,
మా చెర్ల మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో.
మన అన్న రామకృష్ణ.
రామకృష్ణన్నకు ప్రేమతో ఊరుబండి ఏగయ్య, దుర్గి మండల వైస్ ఎంపీపీ మరియు ఊరిబండి మన్నయ్య, దుర్గి మండల వైఎస్ఆర్సీపీ నాయకులు. మరిగే నెత్తురు తనది సామాన్యుడు గాడే, దడ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే.
D J, D J, Ramakrishna, Ramakrishna, Arya, Arya.
Rentala, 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 Rentala.
ఏ Komaram పులిలా నడుగేసి, న్యాయపు కొడుకుల కడిగేసి, న్యాయం వెనకే తను నడిసి, నలుపెక్కని సూర్యుడులా నిలిసి, ఏ పార్టీ కోసం ప్రాణమిస్తాడు, ప్రజల కోసమే అన్న ఎప్పుడు. పిన్నెల్లి రామకృష్ణన్నతో జై అన్నతో పదరా, వైసీపీ జెండను బట్టి అన్నడుగులు అడుగు అవరా. పిన్నెల్లి రామకృష్ణన్నతో జై కొట్టి అన్నతో పదరా, వైసీపీ జెండను బట్టి అన్నడుగులు అడుగు అవరా. ఏ సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడు కాడే, ఏ దడదడ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే.
D J, D J, Ramakrishna, Ramakrishna, Alias, Alias, Rentala, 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 Rentala.
బరిలో దిగితే జీట వాడేస్తాడు కబడ్డీ ఆట, జై జగనన్నే మాట, ఫిరంగి గుండు తన మాట, జనగుండెల తనదే కోట, తన చూపులు ఇసిరిన ఈట, ఇక సాగదు ఎవ్వరి ఆట, సుక్కలు చూపిస్తాడు బేట. ఓ రగిలే సూర్యుడు కదిలొస్తుంటే ప్రతి ఓడికి సమటే, ఓ మాటంటే మాటేరా ప్రాణం పోతున్నా ఒకటే. రాజులున్నా జంగల్లున్నా ఏ పులియాడున్న పులే, ఏ మాచర్ల జనగుండల్లో కొలువున్న నాయకుడే. నువ్వు అడుగేస్తుంటే శత్రువు గుండెలు గజగజ వనకాలే. పిన్నెల్లి రామకృష్ణన్నతో జై కొట్టి అన్నతో పదరా, వైసీపీ జెండను బట్టి అన్నడుగులు అడుగు అవరా. పిన్నెల్లి రామకృష్ణన్నతో జై కొట్టి అన్నతో పదరా, వైసీపీ జెండను బట్టి అన్నడుగులు అడుగు అవరా. యువతకు పిన్నెల్లి దళము, జగనన్న గుండె బలము, సాగడు జనము, కాల్చైన కక్కించతనము, ఎల్లప్పుడూ అన్నకు మనము పెడదాము పానాలు పణము, వణికించే తన కలము, ఎనకున్నది సూటిగా తలము, ప్రతిపక్షాలను పరిగెత్తించే మా నిప్పుకొండ. నువ్వు వచ్చిన సంధి నిద్ర లేదు కొందరికి కళ్ళ నిండా. జగనన్నే నీ అడుగులకు అవుతున్నాడు అండా. గుండె ఉన్నామా పల్నాడు ముద్దు బిడ్డ, తరాలు మారిన తరాలలో చెరగని నేనేరా. పిన్నెల్లి రామకృష్ణన్నతో అన్నతో పదరా.
మే పదమూడున జరిగే ఎలక్షన్ల ప్రచారం చివరి దశకు వచ్చింది. ఈరోజు ఆరు గంటలకి ప్రచార కార్యక్రమాన్ని ముగిస్తా ఉన్నాం. గడిచిన రెండు నెలల నుంచి కూడా రాజకీయ పార్టీలు హోరాహోరీగా ప్రచారం చేస్తా ఉన్నారు, అబద్ధాలు ప్రచారం చేస్తా ఉన్నారు, కుట్రలు చేస్తా ఉన్నారు. ఏదో రకంగా అధికారంలోకి రావటానికి ఈనాడు ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడు గారు కూటమిగా ఏర్పడి అనేక రకాలుగా కూడా ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రాష్ట్రం నుండి అక్క చెల్లెళ్ళకి, ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గంలో ఉండే అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి అందరికీ కూడా నేను మీ అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. గడచిన ఐదు సంవత్సరాల కాలంలో జగనన్న ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన మొదటి రోజు నుంచి కూడా ఎలాంటి సంక్షేమ కార్యక్రమంలో ఏ రకంగా గ్రామాల్లో ఉండే మన పేద కుటుంబాలకు ఉపయోగపడ్డాయి. ఈరోజు జగనన్న ముఖ్యమంత్రి అయిన మొదటి రోజు నుంచి కూడా ఎక్కడా కూడా ఇచ్చిన హామీలని వదిలేయకుండా ఈ రోజుకి వందకి వంద పర్సెంట్ అధికారం కోసం కుట్రలు కుతంత్రాలు చేసి ఓ పక్క జనసేన పార్టీ, ఒక పక్క బీజేపీ, బయట నుంచి కాంగ్రెస్ పార్టీ అన్ని కూటమిగా ఏర్పడి ప్రజలని మభ్యపెట్టి మోసం చేసి మళ్ళీ అధికారంలోకి రావడానికి చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కానీ ఈ రాష్ట్రంలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు మూడు పర్యాయములు ఈ రాష్ట్రంలో అధికారాన్ని అప్పచెప్తే ఈరోజు చెప్పుకోవటానికి ఒక్క హామీ అంటే ఒక్క హామీ అమలు చేశాడని అడుగుతా ఉన్నాను. ఒక్క సంక్షేమ కార్యక్రమం ఈ పేద కుటుంబాలకి ఒక్క రూపాయి నేను సహాయం చేశాను, ఈ సంక్షేమ కార్యక్రమం ద్వారా నేను సహాయం చేశానని చెప్పే ధైర్యం ఈ రాష్ట్రంలో ఉండే ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడుకు ఉందా అని నేను అడుగుతా ఉన్నాను.
ఈరోజు ఈ రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాల రూపంలో రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో నుండి అక్క చెల్లెల అకౌంట్లకు డబ్బులు జగనన్న పంపించినారని గుర్తు చేస్తా ఉన్నాను. గతంలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు అదే బడ్జెట్, అదే అధికారులు, కానీ ఈ రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల కోట్ల రూపాయలు జగనన్న సంక్షేమ కార్యక్రమాల రూపంలో పేదవారికి అకౌంట్లో డబ్బులు ఇస్తే ఈ డబ్బులు నువ్వేం చేసినావు చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను. ఎవరికి దోచిపెట్టావు? నీ బినామీల ద్వారా ఎక్కడికి తరలించావు ఆ డబ్బులని కూడా నేను అడుగుతా ఉన్నాను. కానీ ఈరోజు జగనన్న పేదవారికి సంక్షేమ కార్యక్రమాల రూపంలో ఏవైతే డబ్బులు పంపించారో అక్షరాలా కూడా ఈ ఏ మారుమూల ప్రాంతంలో ఉన్న అక్క చెల్లెల అకౌంట్ లో ఎంత డబ్బు పడింది, అమ్మఒడి ద్వారా ఎంత ఇచ్చాం, రైతు భరోసా ద్వారా ఎంత ఇచ్చాం, చేయూత ద్వారా ఎంత ఇచ్చాం, వైఎస్ఆర్ పెన్షన్ ద్వారా ఎంత ఇచ్చాం, కాపు నేస్తం ద్వారా ఎంత ఇచ్చాం, ఈబీసీ నేస్తం ద్వారా ఎంత ఇచ్చాం, వికలాంగ పెన్షన్ ద్వారా ఎంత ఇచ్చాం, చేనేత పెన్షన్ ద్వారా ఎంత ఇచ్చాం, అన్ని కూడా డేటాతో సహా ఈరోజు ఎక్కడా కూడా అవినీతి జరగకుండా డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్ లో వేసిన పకడ్బందీ కూడా మన దగ్గర కూడా లెక్కలు ఉన్నాయని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. ఎవరు కూడా అవినీతి జరిగిందని చెప్పడానికి వీలు లేకుండా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క అక్క చెల్లెళ్ళు వాళ్ళ బ్యాంక్ అకౌంట్ లో చూసుకుంటే ఎన్ని డబ్బులు వచ్చినాయో కూడా అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే నేను ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ ముందు అధికారం కోసం చంద్రబాబు నాయుడు అనేక హామీలు ఇచ్చాడు. పెద్ద పెద్ద హోల్డింగ్లు పార్క్ సెంటర్ లో కూడా లైట్లతో పెద్ద హోల్డింగ్లు ఇచ్చారు. బాబు రావాలంటే, జాబు రావాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలి. మీ బంగారం బ్యాంకు నుంచి ఇడిపించాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలి. రైతులకు పూర్తిగా రుణమాఫీ కావాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలి. ప్రతి పేద కుటుంబానికి మూడు సెంట్లు భూమి కావాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలి. డ్వాక్రా అక్క చెల్లెలకు పూర్తిగా రుణమాఫీ కావాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలి అని ఇలాంటి అన్ని కూడా హామీలు ఇచ్చి వాళ్ళకు సంబంధించిన నాయకులతోటి ప్రతి ఇంటికి కూడా పాంప్లెట్ రూపంలో పోయి చెప్పి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క హామీ అంటే ఒక్క హామీ అమలు చేశారని కూడా చంద్రబాబుని అడుగుతా ఉన్నాను. ఈరోజు ఏ మొహం పెట్టుకొని రాష్ట్ర ప్రజల దగ్గరికి మళ్ళీ అధికారం కోసం వస్తున్నావు చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను. ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం జగనన్న ప్రతి హామీ అమలు చేసే కార్యక్రమం చేశారు. అక్కడే కాదు, ఖచ్చితంగా మాచర్ల నియోజకవర్గంలో గడిచిన ఐదు సంవత్సరాల కాలం, గడిచిన మూడు సంవత్సరాల కాలంలో మన నియోజకవర్గంలో ఇరవై మూడు వేల మంది పేద కుటుంబాలకి ఇంటి పట్టాలు ఇచ్చినానని గుర్తు చేస్తా ఉన్నాను. గడిచిన మూడు సంవత్సరాల కాలంలో జగనన్న ఆశీస్సులతోటి మాచర్ల పట్టణంలో ఐదు వేల మూడు మంది పేదవాళ్ళకి సెంటున్నర చొప్పున ఇంటి స్థలాలు ఇచ్చినారని గుర్తు చేస్తా ఉన్నాను. ఇవే కాదు, ఈరోజు నాడు నేడు ద్వారా డెబ్బై మూడు కోట్లతోటి మన గ్రామంలో ఉండే స్కూల్స్ ని నాడు నేడు ద్వారా బాగు చేయటానికి నిధులు తీసుకొచ్చి అవన్నీ కూడా చేసినారని గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు వరకపొడిశాల ప్రాజెక్టుకి సంబంధించి ఈరోజు పూర్తి అనుమతులు తీసుకొచ్చి ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఎకరాలకి నీళ్లు అందించే ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి అప్రూవల్ తీసుకున్నాం. పదహారు కోట్లకి ఖర్చు పెట్టడానికి కేబినెట్ అనుమతులు తీసుకున్నామని గుర్తు చేస్తా ఉన్నాను. నాకు అవకాశం నాలుగు సార్లు ఎమ్మెల్యేగా అయినా నేను మొదటిసారి రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత నేను జగనన్నతో పోవటం వల్ల ఆ రోజు నేను ప్రతిపక్షంలోనే ఉండటం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో పద్నాలుగులో నేను ఎమ్మెల్యేగా అయినా కానీ నేను ప్రతిపక్షంలోనే ఉండటం జరిగింది. మొదటిసారి నేను జగనన్న ఆశీస్సులతోటి, మీ అందరి ఆశీస్సులతోటి రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా అయిన తర్వాత దురదృష్టవశాత్తు రెండు సంవత్సరాలు కరోనాతో ఉండా గడిచిన మూడు సంవత్సరాల కాలంలో సంక్షేమ అభివృద్ధి విషయంలో ఇన్ని నిధులు తీసుకొచ్చినానని కూడా గుర్తు చేస్తా ఉన్నాను. ఇన్ని అభివృద్ధి చేస్తే పద్నాలుగు సంవత్సరాల అధికారంలో ఉన్న తెలుగుదేశం నాయకులు ఏమి చెయ్యలేక ఉన్నాయి లేని అబద్ధాలు ప్రచారం చేస్తూ ఎక్కడో చోట గొడవలు సృష్టించి ఎక్కడో చోట ఎవరో ఒకరు కూడా బెదిరించి తద్వారా ఓట్లు సంపాదించుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. దయచేసి ఇక్కడున్న అక్క చెల్లెలందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను, మాచర్ల నియోజకవర్గం ఉంటే ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను, ఒక ఫ్యాక్షనిస్ట్ కావాలా? అహర్నిశలు ప్రతి కుటుంబానికి సంక్షేమ కార్యక్రమంలో సహాయం చేస్తూ ఈ రాష్ట్రానికి మంచి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కావాలా ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు ఓపెన్ గా కూడా ఈ రాష్ట్రంలో అక్క చెల్లెలందరినీ కూడా ఓపెన్ గా కూడా అప్పీల్ చేస్తా ఉన్నాడు. నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత అయిన రోజు నుంచి ఈ రోజు వరకు మీ కుటుంబంలో నేనేదైనా సహాయం చేసి ఉంటే, నా ద్వారా మీ కుటుంబాలకు ఏదైనా సహాయం అంది ఉంటే నాకు సపోర్ట్ చేయండి, నాకు ఓటు వేయండి అని కూడా ఓపెన్ గా కూడా ప్రజల్ని కోరుతా ఉన్నాడు. నువ్వు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న నువ్వు ఈ రకంగా ప్రజలను కోరే దమ్ము ధైర్యం తెలుగుదేశం పార్టీకి కానీ నాయకులు కానీ ఉందా అని అడుగుతా ఉన్నాను. ఎందుకంటే అమలు చేయని హామీలు ఎన్నైనా ఇవ్వచ్చు. గతంలో ఇచ్చాడు చంద్రబాబు నాయుడు, ఇక్కడే ఇదే పార్క్ సెంటర్ లో మీటింగ్ పెట్టి నేను అది చేస్తాను ఇది చేస్తానని కూడా చెప్పడం జరిగింది. ఒక్కటైనా అమలు చేశారని అడుగుతా ఉన్నాను. గడిచిన ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏ రకంగా పేద వర్గాలను ఆదుకున్నారు, ఏ రకంగా పేద కుటుంబాలకు సంబంధించి ఈరోజు ఒక లక్ష ముప్పై వేల మందికి ఉద్యోగాలు సచివాలయంలో ఇచ్చినారనంటే జగనన్న ఆలోచనను అడుగుతా ఉన్నాను. ఇది అవ్వాతాతలకి, వికలాంగులకి, వితంతువులకి ఇంటికి పోయి ఒకటో తారీఖు వచ్చేంత పెన్షన్ ఇవ్వటానికి ఒక వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసినాడు జగనన్న గుర్తు చేస్తా ఉన్నాను. ఈ రకంగా సంక్షేమ కార్యక్రమం అభివృద్ధి చేసే నాయకుడు కావాలా, మోసాలు, కుట్రలు, కుతంత్రాలతో అవసరానికి కులాలని మతాలని రెచ్చగొట్టి పదవుల కోసం ప్రజలు మోసం చేసే ప్రభుత్వం కావాలా, నాయకుడు కావాలని అడుగుతా ఉన్నాను. దయచేసి ఎవరి చరిత్ర ఏదో మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా మాచర్ల పట్టణంలో, మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి పాత ఫ్యాక్షన్ ఎక్కడా కూడా లేకుండా ప్రశాంతంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలన్నా, ప్రశాంతంగా ఎవరి వ్యాపారంలో వాళ్ళు చేసుకోవడానికి, ప్రశాంతంగా పేద కుటుంబంలో ఉండే రైతు కుటుంబంలో ప్రజలు పిల్లల్ని ప్రశాంతంగా చదివించుకొని గొడవలకు దూరంగా ఉండాలంటే ఖచ్చితంగా మన అందరం కూడా జగనన్నకు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉందని కూడా సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. చంద్రబాబును నమ్మి చంద్రబాబును పంపించిన ఈ బ్రహ్మారెడ్డిని పొరపాటున ఏదైనా సరే పొరపాటు జరిగితే మళ్ళీ తొంభై తొమ్మిది రెండు వేల మూడు మధ్యలో వాళ్ళ అమ్మ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎలాంటి ఫ్యాక్షన్ గొడవలు, ఫ్యాక్షన్ హత్యలు జరిగినాయో ఆ వైపుగా తీసుకుపోతారు. దయచేసి మాచర్ల నియోజకవర్గం అంటే ప్రజలందరినీ కూడా, అక్క చెల్లెలందరినీ కూడా ఒకసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఎవరు ఏ ప్రభుత్వం మీకు మంచి చేస్తుంటే, ఏ ముఖ్యమంత్రి ఏ నాయకుడు మీ కుటుంబానికి సహాయం చేస్తుంటే వాళ్ళకి సపోర్ట్ చేయమని కూడా మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా నేను కోరుకుంటూ, మే పదమూడో తారీఖు జరిగే ఎలక్షన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి మూడవ గుర్తుగా ఎమ్మెల్యే అభ్యర్థిగా మూడవ గుర్తుగా ఫ్యాను ఫ్యాను మీద మీరు ఓట్లు వేయాలని కూడా కోరుతా ఉన్నాను. అలాగే ఈరోజు మొట్టమొదటిసారి నరసరావుపేట పార్లమెంటుకి చరిత్రలో ఏ రాజకీయ పార్టీ, ఏ నాయకుడు కూడా సాహసం చెయ్యని విధంగా ఈరోజు నరసరావుపేట పార్లమెంటుకి ఒక బీసీ అభ్యర్థిని అనిల్ అన్నడు కూడా ఎంపీ అభ్యర్థిగా జగనన్న ఎంపిక చేసి పంపించినాడని గుర్తు చేస్తా ఉన్నాను. ఇంకొక ఓటు ఎంపీ అభ్యర్థిగా అనిల్ అన్నకి ఫ్యాను గుర్తు మీద రెండు బటన్ల మీద రెండు సార్లు నొక్కి మంచి మెజార్టీతో ఇవ్వాలని కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే రాజకీయ అవసరాల కోసం ఈరోజు పొత్తులు పెట్టుకుంటారు. ఓ పక్క జనసేన, ఓ పక్క బీజేపీ, తెలుగుదేశం రాజకీయ అవసరాల కోసం. ఇంకొక ప్రమాదకరమైన విషయం నేను చెప్తా ఉన్నాను, ఓపెన్ గా కూడా బీజేపీ వాళ్ళు చెప్తా ఉన్నారు. గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముస్లిం మైనారిటీలు దృష్టిలో పెట్టుకొని వాళ్ళ చాలా చిన్న కుటుంబాలు, ఎక్కడో మెకానిక్ పనులు, చిన్న చిన్న పనులు చేసుకుంటారు, వాళ్ళ పిల్లల్ని చదివించుకునే పరిస్థితి ఉండదు, వాళ్ళకి ప్రత్యేకంగా ఏదైనా సహాయం చెయ్యాలనే ఆలోచనతోటి ఆ రోజు నాలుగు పర్సెంట్ ముస్లిం మిత్రులకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కార్యక్రమం కల్పిస్తే ఈరోజు ఓపెన్ గా అమిత్ షా చెప్తా ఉన్నారు, మోదీ గారు చెప్తా ఉన్నారు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తామని చెప్తా ఉన్నారు. ఇదేమన్నా న్యాయమని అడుగుతా ఉన్నాను. నువ్వు ఇవ్వలేదు, ఇవ్వటానికి మీరు ప్రయత్నం చేయలేదు. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు మంచి మనసుతోటి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే ఈరోజు ఈ కూటమికి సంబంధించిన ఓపెన్ గా కూడా తీసేస్తామని అడుగుతా ఉన్నారు. పొరపాటు ఏదైనా జరిగితే ముస్లిం సోదరులకు చెప్తా ఉన్నాను, మీ మీకుండే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ పోయే పరిస్థితి ఉంది కాబట్టి మీ పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఇలాంటి జిమ్మిక్కులు చాలా చేస్తారు వాళ్ళ అవసరాల కోసం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు నోటుకు ఓటుకు నోటు కేసులు హైదరాబాద్ లో దొరికిపోయి తేలుగుట్టిన దొంగలాగా అక్కడి నుంచి మనకున్న పది సంవత్సరాలు ఈ ఉమ్మడి రాజధాని ఉండే హైదరాబాద్ ను వదిలేసి మొత్తం సర్దుకొని ఈరోజు అమరావతికి వచ్చి అమరావతి భూములను అడ్డం పెట్టి డబ్బు సంపాదించి వ్యాపారం చేసే కార్యక్రమం చేసినాడు. కానీ ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడికి ఐదారు కేసులు ఉన్నాయి. ఈ కేసుల్లో ఎక్కడ ఇరుక్కొని జైలుకు పోవాల్సి వస్తుందో అనేది ఆలోచనతో ఈరోజు బీజేపీని కలుపుకున్నారు. పాపం పవన్ కళ్యాణ్ ని ఆయనకి రాజకీయంగా పెద్ద అనుభవం లేదు, ఆయన్ని కూడా ఇరికించుకొని మధ్యలో ఆయనకు ఒక ఇరవై ఇరవై ఒక్క సీట్లు ఇచ్చి ఆయన మోసం చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. అంటే అంతిమంగా ఏదైనా సరే ఏదో రకంగా జిమ్మిక్ చేసి అధికారంలోకి రావటానికి చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఏదైనా చిన్న పొరపాటు జరిగితే గతంలో గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో సంక్షేమ కార్యక్రమం రూపంలో ఏ రకంగా పేదవారికి డబ్బులు వచ్చినాయో అందరం కూడా నష్టపోతాం. ఏ ఒక్క రూపాయి కూడా చంద్రబాబు నాయుడు చేతికి అధికారానికి వస్తే మాత్రం పంపించే పరిస్థితి ఉండదు. ఎందుకంటే అతని వయసు డెబ్బై ఐదు, ఈసారి వస్తే ఈసారి ఎనభై సంవత్సరాలు అవుతుంది. ఇంకా నాతో ప్రజలతో పనే ఉండదు, నేను తిరిగి చేసేది కూడా ఏం లేదని ఆలోచనతో ఉన్నాడు. కాబట్టి దయచేసి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను, మంచి మనసుతో ఆలోచన చేసి మే పదమూడు జరిగే ఎలక్షన్ లో రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి మీరందరి ఆశీస్సులు జగనన్నకి ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇదే రకంగా సంక్షేమ కార్యక్రమాలు రాబోయే ఐదు సంవత్సరాలు ఇదే రకంగా రావాలంటే సంపూర్ణ మద్దతు జగనన్నకి ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎమ్మెల్యేగా నన్ను, పార్లమెంట్ అభ్యర్థిగా అనిల్ అన్నని ఇద్దరిని కూడా మంచి మెజార్టీతో గెలిపించండి. ఖచ్చితంగా జగనన్న జగనన్న ఆలోచన ప్రకారం నేను పనిచేస్తాను. జగనన్న పంపించే ప్రతి రూపాయి మీ ఇంటికి చేరే విషయంలో నేను జాగ్రత్తలు తీసుకుంటాను. జగనన్న ఒక మాట ఇచ్చినాడనంటే వందకు వంద పర్సెంట్ సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో డైరెక్ట్ గా కూడా మీ అకౌంట్ లో వచ్చే కార్యక్రమం ఖచ్చితంగా జగనన్న చేస్తున్నాడు. కాబట్టి అన్ని విధాలా కూడా మీ సహాయ సహకారాలు ఉంటాను. ఏదైనా సరే దుష్ప్రచారం చేసి రెచ్చగొట్టి ఏదైనా సరే లబ్ధి పొందాలని చూసే నాయకులకు బుద్ధి వచ్చే విధంగా ఈ మీ యొక్క ఆలోచన ప్రకారం మంచి మెజార్టీతో నన్ను గెలిపించాలని, మీ యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా నాకు ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. Thank you.
లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అనేది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు సైనికులుగా.